హలో ఎవ్రీవన్, ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. మీ వంతు సపోర్ట్గా ఈ వీడియోని లైక్ చేయండి. వీడియో అనేది చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, చివరి వరకు చూడండి. వీడియోలోకి వెళ్లే ముందు ఓల్డ్ జనరేషన్ హీరోస్ అయినటువంటి ఎన్టీఆర్ గారు, ఏఎన్ఆర్ గారు, వీళ్ళలో మీ ఫేవరెట్ హీరోస్ ఎవరో, వీళ్ళ ఫిలిమ్స్లో మీ ఫేవరెట్ ఫిలిం ఏదో కింద కామెంట్ చేయండి. ఈరోజు మనం ఓల్డ్ జనరేషన్ స్టార్స్ అయినటువంటి ఎన్టీఆర్ గారు, ఏఎన్ఆర్ గారు ఎవరికి ఎక్కువ ఇండస్ట్రీ హిట్స్ ఉన్నాయో, వీళ్ళ కెరీర్లో ఎవరు ఎన్ని ఇండస్ట్రీ హిట్స్ సాధించారో, అవి ఏ సినిమాలో ఇప్పుడు మనం చూద్దాం. ఫస్ట్ జనరేషన్ స్టార్స్ అయినటువంటి ఎన్టీఆర్ గారు అండ్ ఏఎన్ఆర్ గారు వీళ్ళ కెరీర్లో ఎన్ని ఇండస్ట్రీ హిట్స్ ఉన్నాయో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముందుగా ఏఎన్ఆర్ గారు. మన టాలీవుడ్కి ఫస్ట్ సూపర్ స్టార్ ఏఎన్ఆర్ గారు. చెప్పాలంటే ఏఎన్ఆర్ గారు స్టార్ హీరోగా కొనసాగుతున్న సమయంలో ఎన్టీఆర్ గారు ఇంకా హీరోగా ఎంట్రీ కూడా ఇవ్వలేదు ఫిలిం ఇండస్ట్రీలోకి. ఇక మన టాలీవుడ్ ఫిలిం ఇండస్ట్రీలో ఏఎన్ఆర్ గారి కంటే ముందు కొన్ని ఇండస్ట్రీ హిట్స్ అనేవి ఉన్నాయి. అయితే ఇండస్ట్రీ హిట్ అనే పదం బాగా ఫేమస్ అవడం స్టార్ట్ అయింది ఏఎన్ఆర్ గారితోనే. ఆ సినిమానే ఏఎన్ఆర్ గారు హీరోగా నటించినటువంటి బాలరాజు. ఈ సినిమా మన టాలీవుడ్ లో ఫస్ట్ టైం 10 లక్షల షేర్ కలెక్ట్ చేసినటువంటి సినిమాగా హిస్టరీ క్రియేట్ చేసి టాలీవుడ్ లో ఆ టైంలో బిగ్గెస్ట్ ఇండస్ట్రీ హిట్ గా నిలిచి ఏఎన్ఆర్ గారిని స్టార్ హీరోగా మార్చింది. అలా ఏఎన్ఆర్ గారి కెరీర్ లో ఫస్ట్ ఇండస్ట్రీ హిట్ గా నిలవడం మాత్రమే కాకుండా అసలు మన టాలీవుడ్ మెయిన్ స్ట్రీమ్ హీరోస్ లో ఫస్ట్ ఇండస్ట్రీ హిట్ సక్సెస్ ని సాధించినటువంటి హీరోగా ఏఎన్ఆర్ గారిపై సరికొత్త రికార్డ్ ని క్రియేట్ చేసింది ఈ ఫిలిం. మరి సినిమాపై మీ ఒపీనియన్ ని, ఏఎన్ఆర్ గారు సాధించినటువంటి ఇండస్ట్రీ హిట్ గురించి మీ ఒపీనియన్ ని కింద కామెంట్ చేయండి. ఇక ఏఎన్ఆర్ గారి కెరీర్ లో సెకండ్ ఇండస్ట్రీ హిట్ ఫిలిం 1949లో రిలీజ్ అయినటువంటి కీలుగుర్రం. ఈ సినిమా ఆయన కెరీర్ లో రెండవ ఇండస్ట్రీ హిట్ సినిమాగా నిలిచింది. మరి సినిమాపై మీ ఒపీనియన్ ని కింద కామెంట్ చేయండి. ఇక ఏఎన్ఆర్ గారి కెరీర్ లో మూడవ ఇండస్ట్రీ హిట్ ఫిలిం 1953లో రిలీజ్ అయినటువంటి classic landmark movie Devadasu. Tragic love స్టోరీగా audience ముందుకు వచ్చినటువంటి ఈ సినిమాలో సావిత్రి గారు నాగేశ్వరరావు గారికి హీరోయిన్ గా నటించడం అనేది జరిగింది. వేదాంతం రాఘవయ్య గారి డైరెక్షన్ లో తెరకెక్కినటువంటి ఈ సినిమా ఆ టైంలో మన టాలీవుడ్ లోనే బిగ్గెస్ట్ ఇండస్ట్రీ హిట్ గా నిలిచి ఏఎన్ఆర్ గారిని సూపర్ స్టార్ గా మార్చేసింది మన టాలీవుడ్ లో. అలా ఏఎన్ఆర్ గారి కెరీర్ లో మూడవ ఇండస్ట్రీ హిట్ ఫిల్మ్ గా నిలిచింది ఈ సినిమా. మరి సినిమాపై మీ ఒపీనియన్ ని కింద కామెంట్ చేయండి. ఇక ఏఎన్ఆర్ గారి కెరీర్ లో మిగతా ఇండస్ట్రీ హిట్ మూవీస్ విషయానికి వస్తే 1955లో రిలీజ్ అయినటువంటి రోజులు మారాయి, 1957లో రిలీజ్ అయినటువంటి మాయాబజార్, 1971లో రిలీజ్ అయినటువంటి దసరా బుల్లోడు అండ్ 1981లో రిలీజ్ అయినటువంటి ప్రేమాభిషేకం. ఇలా ఏఎన్ఆర్ గారి కెరీర్ లో టోటల్ గా 7 ఇండస్ట్రీ హిట్ మూవీస్ అనేవి ఉన్నాయి. వాటిల్లో మాయాబజార్ సినిమా మల్టీ స్టారర్ ఫిల్మ్ కాగా 6 సోలో ఇండస్ట్రీ హిట్ మూవీస్ అనేవి ఏఎన్ఆర్ గారి కెరీర్ లో ఉన్నాయి.
అలా ఫస్ట్ జనరేషన్ హీరోస్లో మాత్రమే కాకుండా కంప్లీట్ టాలీవుడ్లో ఉన్నటువంటి హీరోస్ అందరికంటే కూడా అత్యధిక ఇండస్ట్రీ హిట్స్ కలిగినటువంటి హీరోగా ఏఎన్ఆర్ గారు ఆ టైంలో సరికొత్త రికార్డ్ని సెట్ చేశారనే చెప్పాలి. మరి ఏఎన్ఆర్ గారు సాధించినటువంటి ఇండస్ట్రీ హిట్స్ లో మీ ఫేవరెట్ ఫిల్మ్ ఏదో, దీనిపై మీ ఒపీనియన్ ని కింద కామెంట్ చేయండి. ఇక లెజెండరీ యాక్టర్ సీనియర్ ఎన్టీఆర్ గారి కెరీర్ లో మొట్టమొదటి ఇండస్ట్రీ హిట్ ఫిలిం 1951లో రిలీజ్ అయినటువంటి పాతాళ భైరవి. ఈ సినిమా ఆ టైంలో మన టాలీవుడ్ లోనే బిగ్గెస్ట్ ఇండస్ట్రీ హిట్ గా నిలవడం మాత్రమే కాకుండా సీనియర్ ఎన్టీఆర్ గారిని స్టార్ హీరోగా మార్చింది. అలా పాతాళ భైరవి ఎన్టీఆర్ గారి కెరీర్ లో మొట్టమొదటి ఇండస్ట్రీ హిట్ సినిమాగా నిలిచింది. మరి సినిమాపై మీ ఒపీనియన్ ని కింద కామెంట్ చేయండి. ఇక సీనియర్ ఎన్టీఆర్ గారి కెరీర్ లో రెండవ ఇండస్ట్రీ హిట్ ఫిల్మ్ గా నిలిచినటువంటి సినిమా 1957లో ఆడియన్స్ ముందుకు వచ్చినటువంటి గ్రేటెస్ట్ ఇండియన్ ఫిల్మ్స్ లో ఒకటిగా నిలిచినటువంటి the pride of Telugu cinema Maya Bazar. ఈ సినిమా మన టాలీవుడ్ లోనే ఫస్ట్ టైం 75 లక్షల షేర్ ని కలెక్ట్ చేసినటువంటి తెలుగు సినిమాగా ఆ టైంలో చరిత్ర క్రియేట్ చేసింది. టాలీవుడ్ లోని బిగ్గెస్ట్ ఇండస్ట్రీ హిట్ గా నిలిచింది రిలీజ్ అయిన సమయంలో. ఇక 1964లో రిలీజ్ అయినటువంటి గ్రేటెస్ట్ ఇండియన్ మూవీస్ లో ఒకటిగా నిలిచిన లవకుశ సినిమా ఎన్టీఆర్ గారి కెరీర్ లో మూడవ ఇండస్ట్రీ హిట్ ఫిలిం. ఈ సినిమా టైంలో మన టాలీవుడ్ లో ఎంత పెద్ద ఇండస్ట్రీ హిట్ గా నిలిచిందంటే కోటి రూపాయల వసూళ్లు సాధించినటువంటి మొట్టమొదటి తెలుగు సినిమాగా ఈ సినిమా చరిత్ర క్రియేట్ చేసింది ఆ టైంలో. ఇక ఈ సినిమా కొన్ని అన్బ్రేకబుల్ రికార్డ్స్ ని కూడా క్రియేట్ చేసింది. ఆ టైంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మొత్తం కూడా థియేటర్స్ లో చూసినటువంటి వన్ అండ్ ఓన్లీ ఫిల్మ్ గా, అత్యధిక ఫుట్ ఫాల్స్ ని సాధించినటువంటి సినిమాగా అండ్ అత్యధిక కాలం ఇండస్ట్రీ హిట్ గా కొనసాగినటువంటి సినిమాగా కూడా ఈ సినిమా రికార్డ్ సెట్ చేసింది. మరి ఈ సినిమా మీలో ఎంతమందికి ఫేవరెటో ఈ సినిమాపై మీ ఒపీనియన్ ని కింద కామెంట్ చేయండి. ఇక సీనియర్ ఎన్టీఆర్ గారి కెరీర్ లో ఫోర్త్ ఇండస్ట్రీ హిట్ ఫిలిం 1977లో ఆడియన్స్ ముందుకు వచ్చినటువంటి కె రాఘవేంద్రరావు గారి డైరెక్షన్ లో తెరకెక్కిన కమర్షియల్ మూవీ అడవి రాముడు. కమర్షియల్ మూవీస్ లో ట్రెండ్ సెట్టింగ్ ఫిల్మ్ గా నిలిచినటువంటి ఈ సినిమా మన టాలీవుడ్ లో ఫస్ట్ టైం 3 కోట్ల వసూళ్లు సాధించినటువంటి సినిమాగా రికార్డ్ సెట్ చేసింది రిలీజ్ అయిన సమయంలో. అలా సీనియర్ ఎన్టీఆర్ గారి కెరీర్ లో నాలుగవ ఇండస్ట్రీ హిట్ ఫిల్మ్ గా నిలిచింది ఈ సినిమా. మరి ఈ సినిమా మీలో ఎంతమంది ఫేవరెట్? ఈ సినిమాపై మీ ఒపీనియన్ ని కింద కామెంట్ చేయండి. ఇలా మన టాలీవుడ్ లో ఫస్ట్ జనరేషన్ సూపర్ స్టార్స్ అయినటువంటి ఏఎన్ఆర్ గారు అండ్ సీనియర్ ఎన్టీఆర్ గారు వీళ్ళ కెరీర్ లో ఉన్నటువంటి ఇండస్ట్రీ హిట్ మూవీస్ ఇవే. ఏఎన్ఆర్ గారి కెరీర్ లో 7 ఇండస్ట్రీ హిట్ సినిమాలు ఉండగా ఎన్టీఆర్ గారి కెరీర్ లో 4 ఇండస్ట్రీ హిట్ మూవీస్ ఉన్నాయి. ఈ విధంగా ఫస్ట్ జనరేషన్ లో వీళ్ళిద్దరూ సాధించినటువంటి ఇండస్ట్రీ హిట్ మూవీస్ ఇవన్నీ కూడా. మరి వీటిలో మీ ఫేవరెట్ ఫిల్మ్ ఏదో, వీళ్ళు సాధించినటువంటి ఇండస్ట్రీ హిట్స్ పై మీ ఒపీనియన్ ని కింద కామెంట్ చేయండి.